శ్రీ సాయినాథాయ శ్రీ సాయి సచరిపర్శ ప్రభావం శ్రీరామనవమి ఉత్సవము దాని ప్రారంభము పరిణామము మొదలగుంది మసీదు మరమ్మతం గురుకరస్పర్శ ప్రభావం సంసారమును సాగరములు జీవుడనడి యోడను సద్గురుడే సరంగుయ్యి నడుపునప్పుడు అది సులభముగను సురక్షితముగను గమ్యమును చేరును సద్గురు అనగానే సాయిబాబా స్ఫురణకు వచ్చుచున్నారు నా కండ్ల ఎదుట సాయిబాబా నిలిచియున్నట్లు నా నుదుట ఊదీ పెట్టుచున్నట్లు నా శిరస్సుపై చేయి వేసి ఆశీర్వదించుచున్నట్లు పొడముచున్నది నా మనస్సు సంతోషముతో నిండిపోయి కండ్ల నుండి ప్రేమ పొంగి పొరలుచున్నది గురు హస్తస్పర్శ మహిమ అద్భుతమైనది ప్రళయాగ్నిచే కూడా కాలనట్టి వాసనామయమైన సూక్ష్మ శరీరము గురుకరస్పర్శత తగులగని భస్మమైపోవును అనేక జన్మార్జిత పాప సంచయము పటాపంచలైపోవును ఆధ్యాత్మిక సంబంధమైన విషయములు వినుటకే విసుగుపడి వారి వాక్కు కూడా నెమ్మది పొందును శ్రీ సాయి సుందర రూపము కాంచుటతోడనే కంఠము ఆనందాతిరేకముతో గద్గముగును కన్నుల నుండి ఆనందాశ్రవులు పొంగి పొరలను హృదయము భావోద్రేకముతో యుగ్రి బిగ్రీగును నేనే తాను పరబ్రహ్మ స్వరూపమును స్ఫురణ మేల్కొని ఆత్మసాక్షాత్కారానందమును కలిగించును నేను నీవు అను భేదభావమును తొలగించి బ్రహ్మైక్యానుభవమును సిద్ధింపచేయును నేను వేద పురాణాది సద్గంధములు చదువునప్పుడు నా సద్గురుమూర్తియే అడుగడుగునకు జ్ఞప్తికి వచ్చుచుండును నా సద్గురువైన శ్రీ సాయిబాబాయే శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా నా ముందు నిలిచి తన లీలలను తామే వినిపింపచేయునట్లు తోచును నేను భాగవత పారాయణకు కొనగనే శ్రీ సాయి ఆపాదమస్తకము కృష్ణుని వలిగా అనిపించు భాగవతము ఉద్ధవ గీతయు తామే పాడుచున్నట్లు అనిపించను ఎవరితోనైనా సంభాషించుచున్నప్పుడు సాయిబాబా కథలే ఉదాహరణముగా నిచ్చుటకు జ్ఞప్తికి వచ్చును నాకై నేను ఏదైనా వ్రాయు తలపెట్టినచో ఒక మాటగాని వాక్యముగాని వ్రాయుటకు రాదు వారి ఆశీర్వాదము లభించిన వెంటనే రచనాధార అంతులేనట్లు సాగును భక్తునిలో అహంకారము విజృంభించగనే బాబా దానిని అణచివేయును తన శక్తితో వాని కోరికలను నెరవేర్చి చేసి ఆశీర్వదించడు సాయి పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి సర్వశ శరణాగతి చేసిన వానికి ధర్మార్థ కామ మోక్షములు కరతలామలకములగును భగవత్ సాన్నిధ్యమునకు పోగుటకు కర్మ జ్ఞాన యోగ భక్తి నడి నాలుగు ద్రోవలు గలవు అన్నిటిలో భక్తి మార్గము కష్టమైనది అది ముండ్లు గోతులతో నిండియుండను సద్గురుని సహాయముతో ముండ్లను గోతులను తప్పించుకుని ముందుకు సాగినచో గమ్యస్థానము అవలీలగా చేరవచ్చును ఈ సత్యమును దృఢముగా నమ్ముడని శ్రీ సాయిబాబా నొక్కి వక్కానించడివారు స్వయం సత్తాకమైన బ్రహ్మము జగత్తును సృష్టించు ఆ బ్రహ్మ యొక్క శక్తి మాయ సృష్టి అను ఈ మూడింటి గుర్చిన తత్వ విచారము చేసి వాస్తవమునకి మూడును ఒక్కటియే అని సిద్ధాంతీకరించి బాబా తన భక్తుల శ్రేయస్సుకై చేసిన అభయప్రదాన వాక్యములను రచయిత ఈ క్రింద ఉదహరించుచున్నాడు నా భక్తుని ఇంటిలో అన్న వస్త్రములకు ఎప్పుడూ లోటుండదు నా ఎందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనపూర్వకముగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములను నేను చూచు కావున వస్త్రాహారముల కొరకు ప్రయాసపడవద్దు నీకేమైనా కావలసిన భగవంతుని వేడుకును ప్రపంచములోని కీర్తి ప్రతిష్టలకై ప్రాగులాటమాన్ దైవము యొక్క దర్బారులో మన్ననలు పొందుటకు భగవంతుని కరుణాకటాక్షములు సంపాదించుటకు యత్నించము ప్రపంచ గౌరవమందుకు భ్రమణుడు మనస్సునందు ఇష్టదైవము యొక్క ఆకారం నిలుపుము సమస్తేంద్రియములను మనస్సును భగవంతుని ఆరాధన కొరకే నియమింపు ఇతరముల వైపు మనస్సు పోనివ్వకము ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి అందించుకునము మనస్సును ధన సంపార్జనము దేహ పోషణ గృహ సంరక్షణము మొదలగు విషయముల పట్ల సంచరించకుండా గట్టిగా నిలుపుము అప్పుడది నెమ్మది వహించి శాంతముగను చింతారహితముగాను ఉండు మనస్సు సరైన సాంగత్యములోనున్నదనుటకు ఇదే గుర్తు చంచల మనస్కునకు స్వాస్థ్యము చిక్కదు బాబా మాటలు ఉదరించిన పిమ్మట గ్రంథకర్త సిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవమును వర్ణించుటకు పూనుకునేను సిరిడిలో జరుగు ఉత్సవములన్నిటిలో శ్రీరామనవమియే గొప్పది సాయలీల పత్రికలో సిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము గురించి విపులముగా వర్ణించబడినది దాని సంగ్రహము ఇట పేర్కొనబడుచున్నది కోపర్ గా గోపాలరావు గుండెనతడు పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా నుండేను అతడు బాబాకు గొప్ప భక్తుడు అతనికి ముగ్గురు కలగలేదు శ్రీ సాయి ఒక కొడుకు పుట్టాను ఆ ఆనంద సమయంలో అతనికి ఉరుసు ఉత్సవము నిర్వహించవలనను ఆలోచన కలిగినది ఉరుసు అనగా సమాధి చెందిన మహమ్మదీయ మహాత్ముల దర్గాల వద్ద ఏటేటా భక్తులు జరుపుకును ఆరాధనోత్సవము తన ఆలోచనను కోతే పాటిల్ దాదా పాటిల్ మాధవరావు దేశపాంటే తదితర తక్కిన సాయి భక్తులు ముందుంచను వారంతా దీనిని ఆమోదించరి బాబా ఆశీర్వాదము అనుమతిని పొందిరి ఇది పద్దెనిమిది వందల తొంభై ఏడులో జరిగిన ఉరుసు ఉత్సవం జరుపుకోవటానికి జిల్లా కలెక్టర్ అనుమతికై దరఖాస్తు పెట్టిరి గ్రామకరణము దానిపై ఏదో వ్యతిరేకముగా చెప్పినందున అనుమతి రాలేదు కానీ బాబా ఆశీర్వదించిండుచే మరల ప్రయత్నించగా వెంటనే అనుమతి వచ్చాను బాబా ఉత్సవమును చేయుటకు నిశ్చయించేది ఈ ఉత్సవమును ఉరుసుకున్న హిందూ మహమ్మదీయుల సమైక్యతాభావము బాబా ఉద్దేశము కాబోలు భవిష్యత్ సంఘటనలను బట్టి చూడగా బాబా సంకల్పము నెరవేరినట్లు స్పష్టము ఉత్సవము జరుపుటకు అనుమతి అయితే గాని ఇతర అవాంతరములు కొన్ని తలెత్తినవి చిన్న గ్రామమైన సిరిడిలో నీటి ఎద్దటి అధికముగా నుండెను గ్రామమంతటికి రెండు నూతులుండేవి ఒకటి ఎండాకాలములో ఎండిపోవు చుండెను రెండవ దానిలోని నీళ్లు ఉప్పనివి ఈ సమస్యను బాబాకు నివేదించగా బాబా ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులు వేశాను ఆశ్చర్యకరముగా ఆ ఉప్పు నీరు మంచినీటిగా మారిపోయినవి ఆ నీరు కూడా చాలకపోటుచే తాత్యా పార్టీలు దూరము నుంచి మోటల ద్వారా నీరు తెప్పించాను తాత్కాలికముగా అంగళ్లు వెలిసినవి కుస్తీ పోటీలకు ఏర్పాట్లు చేయబడినవి గోపాలరావు గుండునకొక మిత్రుడు గలడు వాని పేరు దాము అన్నాక సార్ అతనిది అహ్మద్ నగర్ అతనికి ఇద్దరు ఉన్నప్పటికీ సంతానము లేకుండను అతనికి కూడా బాబా ఆశీర్వాదముచే పుత్ర సంతానము కలిగాను ఉత్సవము కొరకు ఒక జెండా తయారు చేయించవలనని గోపాలరావు అతనికి అటులనే నానాసాహెబ్ ఒక నగిషి జెండా తెమ్మని కోరిను ఈ రెండు జెండాలను తీసుకుని పోయి మసీదు రెండు మూలలందు నిలబెట్టి ఈ పద్ధతిని ఇప్పటికి అవలంబించుతున్నారు బాబా తాము నివసించిన ఈ మసీదును ద్వారకా మాయి అని పిలిచేవారు చందనోత్సవం సుమారు ఐదేళ్ల తరువాత ఈ ఉత్సవముతో పాటు ఇంకొక ఉత్సవము కూడా ప్రారంభమయ్యాను ఉత్సవమును ప్రారంభించాను ఈ ఉత్సవము గొప్ప మహమ్మదీయ వెడల్పు పల్లెరములో చందనము ముద్ద ఉంచి తలపై పెట్టుకుని సాంబ్రాని ధూపములతో బాజా భజింత్రీలతో ఉత్సవము సాగించారు ఉత్సవము ఊరేగిన వెమ్మట మసీదునకు వచ్చి మసీదు నింబారులోను గోడలపైనను ఆ చందనమును చేతితో అందరూ తట్టిదారు మొదటి మూడు సంవత్సరములు ఈ ఉత్సవమును అమీర్ శక్కర్ నిర్వహించాను అతని భార్య ఆ సేవను కొనసాగించను ఒకే దినమందు పగలి హిందువులచే జెండా ఉత్సవము రాత్రులందు మహమ్మదీయులచే చందనోత్సవము ఏ అరమరికలు లేక జరుగుచున్నవేర్పాట్లు సిరిడిలో జరుగు శ్రీరామనవమి ఉత్సవము బాబా భక్తులకు ముఖ్యమైనది పవిత్రమైనది భక్తులందరూ వచ్చి ఆ ఉత్సవములో పాల్గొనచుండేది బయట తాత్యా కోతే పాటిల్ లోపల చేయవలసిన చేయవలసినవన్నీ రాధాకృష్ణమాయి అను భక్తురాలు చూచుచుండెను ఉత్సవ దినములలో ఆమె నివాసము భక్తులతో నిండిపోయేటిది ఆమె వారికి కావలసిన ఏర్పాట్లు చూచుకున్నయే కాక ఉత్సవంలోకి కావలసిన సరంజామానంతయు సిద్ధపరచుచుండెను అంతేకాదు స్వయముగా ఆమె మసీదును శుభ్రపరిచి గోడలకు సున్నము వేయిచుండాను మసీదు గోడలు బాబా వెలిగించు ధుని మూలముగా మసిపట్టి ఉండేటివి మండుచున్న సహా మసీదులోని వస్తువులన్నింటినీ తీసి బయట పెట్టి మసీదు గోడలను చక్కగా కడిగి వెళ్ళవేయిచుండెను ఆమె ఇదెంతయు బాబా దినము మార్చి దినము చావిడిలో పరుండునప్పుడు చేసేది ఈ పనిని శ్రీరామనవమికి ఒక రోజు ముందే పూర్తి చేయుచుండెను పేదలకు అన్నదానం అనిన బాబాకు చాలా ప్రీతి అందుచే ఈ ఉత్సవ సమయమందు అన్నదానము విరివిగా చేయిచుండేవి భోజన పదార్థములు మిఠాయిలు రాధాకృష్ణ ఇంటిలో విస్తారముగా వండబడేవి అనేక మంది సంపన్నులైన సాయి భక్తులు స్వచ్ఛందముగా పూనుకుని ఈ సేవలో పాల్గొనచుండేటి వారు ఉరుసు శ్రీరామనవమి ఉత్సవముగా మారిన వైదము ఈ ప్రకారముగా పద్దెనిమిది వందల తొంభై ఏడు నుండి పంతొమ్మిది వందల పదకొండు వరకు ఉరుసు ఉత్సవం శ్రీరామనవమి నాడు వైభవముగా జరుగుచుండె రాను రాను అది వృద్ధి సంతరించుకున్నాను పంతొమ్మిది వందల పన్నెండులో ఈ ఉత్సవములకు సంబంధించి ఒక మార్పు జరిగాను శ్రీ సాయినాథ సగుణోపాసన గ్రంథకర్త అయిన కృష్ణారావు జోగేశ్వర భీష్మయ్యన వాడు దాదాసాహెబ్ కాబర్ డే కలిసి ఉత్సవమునకు వచ్చాను వారు దీక్షిత్వాడాలో బస చేసేది ఉత్సవము ముందు రోజు కృష్ణారావు దీక్షిత్వాడ వసారాలో పండుకొని ఉండేది ఆ సమయములో లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని పూజా పరికరముల పళ్ళెముతో మసీదునకు పోవచ్చుండేను అతనిని చూడగానే భీష్మకు ఒక కొత్త ఆలోచన తట్టెను వెంటనే కాకా మహాజను దగ్గరకు పిలిచి అతనితో ఉరుసు ఉత్సవమును శ్రీరామనవమి నాడు చేయమనుటిలో భగవద్ద్దేశం మీద ఉండవచ్చును శ్రీరామనవమి హిందువులకు చాలా ముఖ్యమైన పర్వదినము కనుక ఈ దినముందు ఏల జరపకూడదు అని అడిగను కాకా మహాజనికి ఆ ఆలోచన బాగా నచ్చినది తన సంకల్పమునకు బాబా అనుమతి సంపాదించుటకు ఆయత్తమయ్యేది కాని భగవత్ సంకీర్తన చేయుటకు అంత తక్కువ వ్యవధిలో హరిదాసును సంపాదించుట కష్టము ఈ సమస్యను కూడా తుదకు భీష్మయే పరిష్కరించాను ఎట్లనా అతని వద్ద రామాఖ్యాన శ్రీరాముని చరిత్రము సిద్ధముగా నుండుటచే అతడే దానిని సంకీర్తన చేయుటకు కాకా మహాజని హార్మోనియం వాయించుటకు తీర్మానించేది చక్కెరతో కలిపిన సొంటిగుండ ప్రసాదము రాధాకృష్ణమాయి చేయుటకు చేయటకు ఏర్పాటయ్యాను బాబా అనుమతి పొందుటకై వారు మసీదుకు పోయరు సర్వజ్ఞుడైన బాబా వాడాలు ఏమి జరుగుచున్నది అని మహాజను ప్రశ్నించేది బాబా అడిగిన ప్రశ్నలోని అంతరార్థమును మహాజని గ్రహించలేక ఏమీ జవాబు ఇవ్వగా మౌనముగా నుండెను బాబా అదే ప్రశ్న భీష్మును అడిగాను అతను శ్రీరామనవమి ఉత్సవము చేయవలగినను తమ ఆలోచనను బాబాకు వివరించి అందులకు బాబా అనుమతినివ్వవలనని కోరెను బాబా వెంటనే ఆశీర్వదించాను అందరూ సంతశించి రామ జయంతి ఉత్సవమునకు సంసిద్ధులైరి ఆ మరుసటి దినము మసీదును అలంకరించె రాధాకృష్ణమాయి ఒక దానిని బాబా ఆసనము ముందు జన్మదినోత్సవ ప్రారంభమయ్యను భీష్ముడు కీర్తన చెప్పుటకు మహాజని హార్మోనియం ముందు కూర్చునను అప్పుడే లెండి నుండి మసీదుకు వచ్చిన బాబా అదంతయు చూచి మహాజను పిలిపించను రామ జన్మోత్సవము జరుపుటకు బాబా ఒప్పుగునో లేదో ఏముగునో అని జంకుతూ అతడు బాబా వద్దకు వెళ్ళాను అది ఎంతయు ఏమని అక్కడ ఊయలు ఎందుకు కట్టిరని బాబా అతడిని అడిగాను శ్రీరామనవమి ఉత్సవము ప్రారంభమైనదనియు అందులకు ఊయలు కట్టిరనియూ అతడు చెప్పాను బాబా మసీదులో ఉండు భగవంతుని నేర్కొన్న స్వరూపమును సూచించు నింబారు నుండి రెండు పూలమాలలను తీసి ఒకటి మహాజని మెడలో వేసి ఇంకొకటి భీష్మకు పంపాను హరికథ ప్రారంభమయ్యాను రామకథా సంకీర్తనము ముగియగానే బాజా భజంత్రీల ధ్వనుల మధ్య శ్రీరామచంద్రమూర్తికి జై అను జై జై ధ్వానములు చేయిచు పరమోత్సాహముతో అందరూ ఒకరిపై ఒకరు గులాల్ జల్లుకునేది అంతలో ఒక గర్జన వినపడేది భక్తులు చల్లుకుని చుండే గులాల్ ఎటులనో పోయి బాబా కంటిలో పడెను బాబా కోపముతో బిగ్గు తిట్టుట ప్రారంభించను ఇది చూచి చాలా మంది భయముతో పారిపోయారు కానీ బాబా యొక్క సన్నిహిత భక్తులు మాత్రమే అవన్నీ తిట్ల రూపముగా బాబా తమకిచ్చిన ఆశీర్వాదములని గ్రహించి కదలక అక్కడనే ఉండిది శ్రీరామ జయంతి నాడు రావణుడనే అహంకారాది అరిషడ్ వర్గములను సంహరించుటకు శ్రీ సాయి రూపములో ఉన్న శ్రీరాముడు ఆగ్రహించుట సహజమే కదా అని భావించిది సిరిడీలో ఏదైనా కొత్తది ప్రారంభించినప్పుడెల్లా బాబా కోపించుట ఒక రివాజు దీనిని తెలిసిన వారు గమ్మును ఊరుకుండెరి తన ఊయలను బాబా విరుచులను భయముతో రాధాకృష్ణమాయి మహాజనుని పిలిచి ఊయలను తీసుకుని రమ్మనను మహాజని పోయి దానిని విప్పుచుండగా బాబా అతను వద్దకు పోయి ఊయలను తీయవలదని చెప్పాను కొంతసేపటికి బాబా శాంతించాను ఆనాటి మహాపూజ హారతి మొదలగునవి ముగిశాను సాయంత్రం మహాజని పోయి ఊయలను విప్పుచుండగా ఇంకనూ దాని అవసరం ఉన్నదని కనుక దానిని విప్పవద్దని వారించాను రామనవమి మరుసటి దినమున జరుపు గోపాల్కాల ఉత్సవముతో కాని ఉత్సవం పూర్తి కాదని విషయము అప్పుడు భక్తులకు స్ఫురించాను మరునాడు శ్రీకృష్ణ జనము నాడు పాటించు కాలాహండి అని ఉత్సవము జరిపేది కాలాహండి అనగా నల్లని కుండలో అటుకులు పెరుగు ఉప్పు కారము కలిపి హరికథ సమాప్తమైన పిమ్మట దీనిని కట్టితో పగులు కొట్టెదడు రాలిపడిన ఎటుకులను భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టెదరు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాదిరిగానే తన స్నేహితులకు గొల్ల పిల్లవాంట్రకు పంచిపెట్టుచుండటం ఆ మరుసటి దినము ఇవన్నీ పూర్తి అయిన పిమ్మట భూయలను విప్పుటకు బాబా సమ్మతించాను శ్రీరామనవమి వేడుకలు ఈ విధముగా జరిగిపోవచుండగా పగటి వేళ పతాకోత్సవము రాత్రియందు చందనోత్సవము కూడా యథావిధిగా జరిగినవి ఈ విధముగా ఆనాటి నుండి ఉరుసు ఉత్సవము శ్రీరామనవమి ఉత్సవముగా మారిన పంతొమ్మిది వందల పదమూడు నుండి శ్రీరామనవమి ఉత్సవములోని అంశములు క్రమముగా హెచ్చినవి చైత్ర పాఠ్యము నుంచి రాధాకృష్ణ మాయి నామ సప్తాహము ప్రారంభించుచుండెను భక్తులందరూ వంతుల వారీగా అందు పాల్గొనచుండేవి ఒక్కొక్కప్పుడు రాధాకృష్ణ మాయి కూడా వేకోజాముననే భజనలో చేరుచుండెను శ్రీరామనవమి ఉత్సవములు దేశమంతటా జరుగుటచే చే హరికథా కాలక్షేపము చేయి హరిదాసులు దొరుకుట దుర్లభముగా నుండాను శ్రీరామనవమికి ఐదారు రోజుల ముందు ఆధునిక తుకారామియను అను పిలువబడు బాల్ భువాళి అను సంకీర్తనకారుని కాకా మహాజని యాదృక్ష తటస్థించినది శ్రీరామనవమి నాడు సంకీర్తన చేయుటకు మహాజని అతని సిరిడి తోడ్కొని వచ్చాను ఆ మరుసటి సంవత్సరము కూడా అనగా పంతొమ్మిది వందల పద్నాలుగులో తన స్వగ్రామైన గ్రామంలో ప్లేగు వ్యాపించి చేత బాల్ సతార్కర్ సంకీర్తన కార్యక్రమంలో లేక ఖాళీగా నిండాను కాకా సాహెబ్ దీక్షిత ద్వారా బాబా అనుమతి పొంది అతడు సిరిడి వచ్చి హరికథ సంకీర్తనము చేశాను బాబా అతనిని తగినట్టు సత్కరించాను పంతొమ్మిది వందల పద్నాలుగో సంవత్సరంలో ప్రతి సంవత్సరము శ్రీరామనవమి నాడు సిరిడిలో సంకీర్తన చేయు బాధ్యతను శ్రీ దాసుగు మహారాజునకు బాబా అప్పగించటం ద్వారా ఏటేటా ఒక్కొక్క కొత్త హరిదాసును పిలిచే సమస్య శాశ్వతముగా పరిష్కరింపబడేను పంతొమ్మిది వందల పన్నెండు నుండి ఈ ఉత్సవము రాను రాను వృద్ధి పొందుచుండాను చైత్రశుద్ధ అష్టమి మొదలు ద్వాదశి వరకు సిరిడి తేని తుట్టవలే ప్రజలతో కిటకిటలాడుచుండెను అంగళ్ల సంఖ్య పెరిగిపోయాను కుస్తీ పోటీలలో అనేక మంది ప్రముఖ మల్లులు పాల్గొనచుండేవి పేదలకు అన్న సంతర్పణ విరివిగా జరుగుచుండెను రాధాకృష్ణమాయి కృషిచే సిరిడి యొక్క సంస్థానముగా రూపొందెను వివిధములైన హంగులు అలంకారములు పెరిగినవి అలంకరింపబడిన గుర్రము పల్లకి రథము పాత్రలు వెండి సామానులు బాల్టీలు వంట పాత్రలు పటములు నిలువుటద్దములు మొదలుగునవి బహూకరింపబడేను ఉత్సవములకు ఏనుగులు కూడా వచ్చను ఇవన్నీ ఎంత హెచ్చినప్పటికీ సాయిబాబా వీని లక్ష్యపెట్టక లక్ష్య పెట్టక యథాప్రకారము నిరాడంబరుల ఉండేవారు ఈ ఉత్సవములో గమనించవలసిన ముఖ్య విషయమేమన్నా హిందువులు మహమ్మదీయులు ఎట్టి అరమరికలు లేక కలసిమెలిసి ఉత్సవములో పాలు పంచుకునేవారు ఈనాటి వరకు ఎటువంటి మత కలహములు సిరిడిలో తలెత్తలేదు మొదట ఐదు వేలు నుండి ఏడు వేలు వరకు యాత్రికులు వచ్చేవారు క్రమముగా ఆ సంఖ్య డెబ్బై ఐదు వేలకు పెరిగినది అంత పెద్ద సంఖ్యలో జనులు గుముగూడినప్పటికీ ఎన్నడూ అంటువ్యాధులు కాని అల్లరులు కాని సంభవించలేదు మసీదుకు మరమ్మత్తులు గోపాలరావు గుండునకు ఇంకొక మంచి ఆలోచన తట్టాను ఉరుసు ఉత్సవమును ప్రారంభించిన విధముగానే మసీదును తగినట్టుగా తీర్చిదిద్దవలనని నిశ్చయించుకొనను మసీదు మరమ్మత్తు చేయు నిమిత్తమై రాళ్ళను తెప్పించి చెక్కించాను కానీ ఈ పని బాబా అతనికి నియమించలేదు నానాసాహెబ్ కొరకు ఆ సేవ లభించినది రాళ్ల తాపన కార్యము కాకా సాహెబ్ దీక్షితుకు నియోగింపబడెను మసీదుకు మరమ్మతులు చేయటం మొదట బాబాకిష్టము లేకుండెను కాని భక్తులకు మహర్షాపతి కల్పించుకుని ఎటులనో బాబా అనుమతిని సాధించాను బాబా చావిడిలో పండుకున్న ఒక్క రాత్రిలో మసీదు నేలను చక్కని రాళ్లతో తాపన చేయుట ముగించిరి అప్పటి నుండి బాబా గోనిగుడ్డపై కూర్చుండటమాని చిన్న పరుపు మీద కూర్చుండేవారు గొప్ప వ్యయ ప్రయాసులతో పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరములో సభా మండపము పూర్తి చేసేది మసీదుకు ముందున్న జాగా చాలా చిన్నది సౌకర్యముగా లేకుండాను కాకాసాహెబ్ దీక్షిత్ దానిని విశాలపరిచి పైకప్పు వేయదలిచాను ఎంతో డబ్బు పెట్టి ఇనుప స్తంభములు మొదలుగొనివి తెప్పించి పని ప్రారంభించాను రాత్రి ఎంతయు శ్రమపడి స్తంభములు నాటేడేవారు మరుసటి దినము ప్రాతకాలములోనే బాబా చావిటి నుండి వచ్చి అది అంతయు చూచి కోపముతో వాని పీకి పారవేచేవారు ఒకసారి బాబా మిక్కిలి కోపోద్దీపతుడై నాటిన ఇనుప స్తంభమును ఒక చేతితో పెకలించచ్చు రెండవ చేతితో తాత్యా పాటిల్ పీకను పట్టుకొనను తాత్యా తలపాగాను బలవంతముగా తీసి అగ్గిపుల్లతో నిప్పంటించి ఒక గోతిలో పారవేచాను బాబా నేత్రములు నిప్పు కణములో వెలుగుచుండాను ఎవరికి నీ బాబా వైపు చూచుటకు కూడా ధైర్యము చాలకుండాను అందరూ భయకంపులయ్యే బాబా తన నుంచి ఒక రూపాయి తీసి అటువైపు విసిరను అది శుభ వలె కనపడాను తాత్య కూడా చాలా భయపడాను తాత్యాకేమి జరుగుతున్నదో ఎవరికి ఏమియూ తెలియకుండాను కల్పించుకుని బాబా పట్టు నుండి తాత్యాన్ని విడిపించుటకెవరికి ధైర్యము చాలలేదు ఇంతలో కుష్టి రోగియు బాబా భక్తుడు భాగోజీ సిందే కొంచెం ధైర్యము కూడగట్టుకుని ముందుకు పోగా బాబా వానిని ఒక పక్కకు త్రోసివేశాను మాధవరావు సమీపించబోగా బాబా అతనిపై ఇటుగురాయి రుబ్బాను ఎంతమంది ఆ జోలికి పోదలిచిరో అందరికీ ఒకే గతి పెట్టాను కానీ కొంతసేపటికి బాబా శాంతించాను ఒక దుకాణదారుని పిలిచి వాని వద్ద నుంచి ఒక నగషి జరిపాగా అనుకుని తాతయాను ప్రత్యేకముగా సత్కరించుటక అన్నట్లు దానిని స్వయముగా తాత్య చుట్టాను బాబా యొక్క ఈ వింత చర్యను చూచిన వారెల్లరూ ఆశ్చర్యమగ్నులేరి అంత త్వరలో బాబాకెట్లు కోపము వచ్చాను ఎందుచేత నీ విధముగా తాత్యాను శిక్షించాను వారి కోపము తక్షణమే ఎట్లు చల్లబడెను అని అందరూ ఆలోచించుచుండెరి బాబా ఒక్కొక్కప్పుడు శాంతమూర్తి వలె కూర్చుండి అత్యంత ప్రేమానురాగముతో మాట్లాడుచుండువారు అంతలో అకారణముగా కోపించుడివారు అటువంటి సంఘటనలు అనేకములు గలవు కాని ఏది చెప్పవలన విషయం తెలుసుకునలేకున్నాను అందుచే నాకు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి చెప్పేదను సద్గురు శ్రీ శుభం వస్తుభంభవ